రీసెంట్గా హైదరాబాద్లో జరిగిన ఒక ప్రాంక్. ఈ ప్రాంక్ వల్ల తనని తానే ఉరి వేసుకోవాల్సి వచ్చింది. ఇది ఎలా జరిగింది, ఏంటి అన్నది ఈ వీడియో. తను ఒక ఆటో డ్రైవర్. తన గర్ల్ ఫ్రెండ్ని పిలిచాడు, బయటికి వెళ్దాంరా సరదాగా అని. తను రాననింది. లేదు, నువ్వు రావాల్సిందే, నాకు బోరుగా ఉంది, ఏంటి ఇలా చేస్తున్నావు నువ్వు, తుమ్ క్యా హే తూకు యూ కా యూ అని ఏదేదో మాట్లాడాడు. మాట్లాడేసి రమ్మంటే ఎంతకీ తను ఒప్పుకోలేదు. ఛీ నీచుడా, నువ్వు ఇలాంటి వాడివా, నువ్వు ఇలాంటి వాడివి అనుకోలేదు, ఎంతో ప్రతిష్ట గల కుటుంబం అన్నావు, నికృష్టుడా అని ఏమో అనింది. ఎలాగైనా సరే దీన్ని ప్రాంక్ చేయాలి అని రూమ్కి వెళ్ళాడు. రూమ్కి వెళ్ళి పైన ఉన్న కొక్కానికి తాడు బిగించుకున్నాడు, ఉరితాడు అంతా సెట్ చేసుకున్నాడు. కింద స్టూల్ ఎక్కి స్టూల్ వేసుకొని స్టూల్ మీద నిలబడి తాడు మెడకేసుకున్నాడు. జాగ్రత్తగా వినండి. మెడకు తాడు వేసుకున్న తర్వాత వీడియో కాల్ చేశాడు. ప్రాంక్ చేద్దాం, నువ్వు రాకపోతే నా పీని వెళ్లుతుంది, నేను బకెట్ తన్నేస్తాను అని చెప్పుదాం అనుకున్నాడు. అంతా సెట్ చేసుకున్నాడు. ఆవిడకి ఫోన్ చేశాడు, ఆయన గర్ల్ ఫ్రెండ్కి, బేబీ నువ్వు వస్తున్నావా లేదా అంటే, ఆవిడ చెప్పి ఏంటి ఇలా చేస్తున్నావు అని చెప్పే లోపలనే ఈ స్టూల్ మీద నిలబడ్డాడు కదా, ఆ స్టూల్ని స్టూల్ మీద నుంచి దిగబోతూ పుసుక్కున స్టూల్ని తన్నేశాడు. హ్యాంగ్ అయిపోయింది. రూమ్లో సింగిల్గా ఉంటాడు, ఎవరూ లేరు. ఫోన్ కింద పడిపోయింది. బేబీ బేబీ అని అరవడానికి కూడా నోరు లేదు. బేబీ అక్కడి నుంచి మొత్తుకుంటుంది, కానీ నిబ్బా పలికేలా లేడు. ఉరి పడిపోయింది, చనిపోయాడు. ప్రాంకులు ఇలాంటివి ఎవరూ చేయరు. ఏ కాఫీయో టీయో మీద పోస్తున్నట్టుగానో, నీళ్ళ బదులు ఓట్కానో ఇలాంటివి ఇచ్చి ప్రాంక్ చేస్తారు. కాస్త ఫన్నీగా ఎంటర్టైనింగ్గా ఉండాలి, కొంపలు ముంచేలాగా ఉండకూడదు. సో ఇది హైదరాబాద్లో జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు. దయచేసి ఇలాంటి ప్రాంకులు అయితే చేయొద్దు. ఉరి వేసుకున్నట్టుగా నటించి నేను చచ్చిపోతాను రాకుంటే అని చెప్దాం అనుకున్నాడు. ఈ వీడియో కాల్ జరుగుతుండగానే స్టూల్ మించి కిందకి దిగబోతూ స్లిప్ అయ్యి స్టూల్ కింద పడిపోయింది. ఆ ఉరి మెడకు పడింది. మటాష్. That's all. Thank you.